Right, big breaking news చూస్తున్నాము. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కడప జిల్లాకు వచ్చారు. పెన్షన్ కానుక ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. కాకినాడ భారీ బహిరంగ సభలో ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వేదిక మీదికి వస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఎంతో ఆనందంతో అక్కడ ఉన్న ప్రజలంతా కూడా ముఖ్యమంత్రి గారి ఫోటోలను, స్టిక్కర్లను ఊపుతూ అభివా అభివాదం చేస్తున్నారు. జగనన్న మళ్ళీ నువ్వే రావాలి, మళ్ళీ నువ్వే మాకు కావాలి అంటూ, మళ్ళీ నువ్వే మాకు కావాలి అంటూ కూడా నినాదాలు దద్దరిల్లిందనే చెప్పాలి కాకినాడ సభ ప్రాంగణం అంతా. ఏదేమైనా గడిచిన ఐదేళ్లలో మాట తప్పడు, మడమ తిప్పడు అనే నైజాంకు తన ముద్ర వేసుకోవడం జరిగింది. ఒక్కసారిగా జగన్ను చూడగానే అభిమానులంతా కూడా సంతోషంతో హోరెత్తించారు ప్రాంగణం అంతా కూడా. జగనన్న నువ్వే మా ధైర్యం, జగనన్న నువ్వే మాకు అన్నీ అంటూ కూడా ప్రతినిత్యం రైట్ చూస్తున్నారు. జగన్ గారు ఇప్పుడే వేదిక మెట్లెక్కుతూ నమస్కరిస్తూ కూడా ముందుకు వస్తున్నాడు. ఎప్పుడైనా ఏ సభలో అయినా జగన్ మొదటిగా చేసేదే ఇది. ముందుగా ప్రజలు, ఆ ప్రజలు ఉంటేనే మన పార్టీ ఉంటుంది కాబట్టి వాళ్ళకు అభివాదం చేస్తూ చిరునవ్వుతోనే వాళ్ళకు welcome చెప్తుంటాడు నవ్వుతూ.
చేస్తున్నారు. చీఫ్ మినిస్టర్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక రూపాయి నెల నెల మూడు వేల రూపాయల పెన్షన్ రూపంలో అందిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరికీ అభివాదం చేస్తూ ఉన్నారు.
అభివాదం చేస్తున్నారు ముఖ్యమంత్రి జగన్. ఇక అక్కడ ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలతో కూడా నమస్కరిస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన చేసేందుకు జగన్ ఇక బయలుదేరుతున్నాడు. అక్కడ పక్కనే ఉన్న జ్యోతి ప్రజ్వలానికి దీపారాధన చేసిన వెంటనే సభ ప్రాంగణం ఇక సభ ప్రారంభమవుతుంది. అక్కడ ఉన్న బ్యాకిల్లో కూర్చున్న వాళ్ళని పిలుస్తున్నాడు జగన్, దీపారాధనకు రమ్మని మహిళలను అక్కడికి తీసుకెళ్తున్నాడు. ఎందుకు వెనుక ఉన్నారు అంటూ కాస్త ఆగ్రహిస్తున్నాడు. అందరినీ తీసుకెళ్తున్నాడు, అక్కడికి రండి అని అందరినీ చేపట్టుకొని లాగుతున్నాడు.
చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరి తరపున ఇదే మా స్వాగతం, స్వాగతం.
రైట్, మనం చూస్తున్నాం జగన్ ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని వెళ్ళేతనం, అందరినీ మన వాళ్ళు అనుకునే నైజాం ఉంటుంది. ఇక్కడ కూడా దూరంగా నిలబడ్డ ఒక వ్యక్తిని, అంటే బహుశా వ్యక్తి ఎవరు కనపడలేదు, అతన్ని కూడా లాగి మరీ రా రా అంటూ తీసుకెళ్తున్నాడు.
దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నామండి. ఎవరు లేచి నిలబడవద్దు, అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న పాపను కూడా మనం చూస్తున్నాము. బహుశా వాళ్ళు ఎవరో కూతురు అయి ఉంటుంది.
వారి తండ్రి గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తారు.
జగన్ తనపై చేపెట్టి కూడా నువ్వు కూడా పెడతలే అంటూ కూడా తనతో కూడా దీపారాధన చేయిస్తున్నాడు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారి విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు.
ఇక అందరు చేశారా లేదా అని చూస్తున్నాడు. ఓకే, అందరు చేశారు అని తెలిసాక వెంటనే ఇక అంత అందరినీ కలుపుకుంటూ అందరినీ హాయ్ హాయ్ చెప్పుకుంటూ బాగున్నారా బాగున్నారా అంటూ జగన్ అడుగులు ముందుకు వేస్తున్నాడు.
ఎవరు కనిపించినా వెనకకి తిరిగి మాట్లాడడం కానీ నార్మల్ మనిషిలాగా బిహేవ్ చేయడం తనకు మొదటి నుంచి అలవాటే. ఇంకా మరోసారి ప్రజల దగ్గరికి వచ్చాడు. ప్రజలకు రెండు చేతులు నమస్కరించి ప్రజలను నమస్కరిస్తున్నాడు. దాంతో జై జగన్ అన్న అంటూ ఇక్కడ ప్రజానికం నుంచి కూడా దద్దరిల్లేంత వాయిస్తో వీళ్ళు కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అంటూ జగన్ తన కుర్చీలోనైతే కూర్చోవడం అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం.